ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇండియాకు శత్రు దేశాలు ఎక్కువయ్యాయి. ఆపరేషన్ సింధూర్ యుద్ధంలో పాకిస్తాన్ ఇండియా కేవలం మూడు రోజుల్లో ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించింది. తర్వాత కాళ్లబేరానికి వచ్చింది. ప్రస్తుతం ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కొనసాగుతోంది. అయితే ఆపరేషన్ సింధూర్ సమయంలో తుర్కియా పాకిస్తాన్కు ఆయుధాలు ఇచ్చి ఇండియాపై దాడులు చేయించిన విషయం తెలిసిందే. తుర్కియా పాకిస్తాన్కు ఆయుధాలు ఇవ్వడం పట్ల ఇండియా ఆగ్రహం వ్యక్తం చేసింది. తుర్కియాతో సంబంధాలు తెగదెంపులు చేసుకుంది. ఇక తుర్కియా ఇండియాపై ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా దాడులు చేయించాలని ప్లాన్తో ఉంది. దీంతో బంగ్లాదేశ్లో తీవ్రవాదులకు శిక్షణ ఇచ్చి ఆయుధాలు ఇచ్చి ఇండియాపై ఉసిగొల్పాలని చూస్తోంది. వివరాలేంటో ప్రత్యేక కథనంలో చూద్దాం.
పాకిస్తాన్తో ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇండియాకు శత్రుదేశాలు ఎక్కువయ్యాయి. మన పొరుగున ఉన్న అన్ని దేశాలు దాదాపు ఇండియాకు శత్రుదేశాలే. ఇండియా నుంచి లబ్ధి పొందిన దేశాలు కూడా ఇండియాపై వెన్నుపోటు పొడవడానికి సిద్ధంగా కాచు కూర్చున్నాయి. ఇటీవలే పాకిస్తాన్తో ముగిసిన ఆపరేషన్ సింధూర్ సందర్భంగా పాకిస్తాన్కు సోదర ముస్లిం దేశం తుర్కియా ఆయుధాలు ఇచ్చి ఆదుకుంది. అయినా పాకిస్తాన్ను ఇండియా చావు దెబ్బ తీసింది. వారి ఆయుధాలు దేనికి పనికి రాకుండా పోయాయి. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఇండియా తుర్కియాకు దూరమైంది. ఇరు దేశాల మధ్య సంబంధాలు క్రమంగా క్షీణించాయి. ఇండియా నుంచి తుర్కియా, అజర్బైజాన్కు వెళ్లే పర్యాటకుల సంఖ్య బాగా తగ్గిపోయింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత స్వచ్ఛందంగా ఇండియా పర్యాటకులు ఈ నిర్ణయం తీసుకున్నారు. సోషల్ మీడియాలో బాయ్కాట్ తుర్కియా, అజర్బైజాన్ బాగా ట్రెండ్ అయిన విషయం తెలిసిందే. ఇది ఆర్థికంగా తుర్కియాను బాగా కుంగదీసింది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇండిగో లాంటి ఎయిర్లైన్స్ను తుర్కియాకు విమానాలు నడపరాదని, తుర్కియాతో ఒప్పందాలు రద్దు చేసుకోవాలని డీజీసీఏ ఆదేశించినట్టు కూడా మీడియాలో వార్తలొచ్చాయి. ఇక స్వయంగా ఎర్డోగాన్ కుమార్తెకు ఇండియన్ ఏవియేషన్ రంగంలో వ్యాపారాలున్నాయి. యుద్ధం తర్వాత ఆమె కాంట్రాక్టులు చేసుకోవడంతో ఆమెకు మిలియన్ల కొద్దీ డాలర్ల నష్టం రావడం జరిగింది. ఇవన్నీ సహజంగానే ఎర్డోగాన్కు ఆగ్రహం తెప్పించాయి. దీంతో తుర్కియా ప్రెసిడెంట్ తయ్యప్పి ఎర్డోగాన్ ఇండియాపై ఆగ్రహంతో చిందులు వేస్తున్నాడు. ఇండియాకు గుణపాఠం చెప్పాలనుకుంటున్నాడు. అదీ కాకుండా ఎర్డోగాన్ విషయానికొస్తే స్వదేశంలో ఆయన ప్రజాదరణ క్రమంగా తగ్గిపోతోంది. దీంతో ఆయన సోదర ముస్లిం దేశాల్లో తన హవా నడిపించుకుని ముస్లిం దేశాల్లో తాను అగ్రనాయకుడిగా ఎదగాలని ఎప్పటినుంచో కలలు కంటున్నాడు. ఇక తాజా పరిణామాల విషయానికొస్తే ఇండియాకు బంగ్లాదేశ్కు పడదన్న విషయం యావత్ ప్రపంచానికి తెలిసిందే. గతేడాది ఆగస్టులో షేక్ హసీనాను అక్కడి విద్యార్థుల ఉద్యమం ద్వారా ఆమెను గద్దెదించి బంగ్లాదేశ్లో గ్రామీణ బ్యాంకులు ఛాంపియన్ నోబెల్ శాంతి గ్రహీత మహమ్మద్ యూనుస్ను ఏరికోరి తీసుకువచ్చి తాత్కాలిక చీఫ్గా నియమించుకున్నారు. ఇక షేక్ హసీనాకు ఇండియా ఆతిథ్యం ఇవ్వడం బంగ్లాదేశ్కు ఆగ్రహం తెప్పించింది. ఇక షేక్ హసీనాను ఇండియాకు అప్పగించాలని షేక్ హసీనాను అప్పగించాలని ఎప్పటినుంచో ఇండియాను డిమాండ్ చేస్తోంది బంగ్లాదేశ్.
బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వం కుప్పకూలిన తర్వాత దేశం కుక్కలు చించిన విస్తరలా తయారైంది. యూనుస్కు ప్రభుత్వంపై పట్టు లేకుండా పోయింది. ఇస్లామిక్ రాడికల్స్ హవా పెరిగిపోయింది. జైళ్లలో ఉన్న ముస్లిం రాడికల్స్ను యూనుస్ ప్రభుత్వం ఉదారంగా విడుదల చేసింది. అయితే పాకిస్తాన్ ప్రభుత్వం కూడా క్రమంగా బంగ్లాదేశ్లో పట్టు సాధించడానికి ఇరు దేశాల మధ్య సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి యత్నిస్తోంది. ఇక వారి సరసన తాజా తుర్కియా కూడా వచ్చింది. ఇండియన్ లక్ష్యంగా చేసుకుని ఇండియాలో అల్లకల్లోలం సృష్టించాలనేది తుర్కియా ప్రెసిడెంట్ తయ్యపి ఎర్డోగాన్ ప్లాన్ అని ఇంటెలిజెన్స్ వర్గాలకు అందిన సమాచారం. బంగ్లాదేశ్ మిలిటెంట్లకు ఆయుధాలు ఇచ్చి ఇండియాపై దాడికి యత్నిస్తోంది. దీనికి తాజా ఉదాహరణ చెప్పుకోవాలంటే తుర్కియాకు చెందిన రక్షణ రంగానికి చెందిన కంపెనీలు బంగ్లాదేశ్లో పెద్ద ఎత్తున ప్లాంట్లు పెట్టి ఇక్కడే ఆయుధాలు తయారు చేసి అక్కడి ఉగ్రవాదులకు ఇవ్వాలనే ఆలోచనలో ఉంది. బంగ్లాదేశ్ నుంచి అందుతున్న తాజా సమాచారం ప్రకారం Bangladesh investment development authority B I D A బంగ్లాదేశ్లోని చిట్టగాంగ్తో పాటు నారాయణగంజ్లో తుర్కిష్ రక్షణ రంగానికి చెందిన కంపెనీలతో భాగస్వామ్యంలో డిఫెన్స్ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్లకు ప్లానింగ్ చేస్తోంది. దానికి తగ్గట్టు బంగ్లాదేశ్కు చెందిన అధికారులు యుద్ధ ప్రాతిపదికన అక్కడ సన్నాహాలు చేస్తున్నారు. ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి టర్కిష్ రక్షణ రంగానికి చెందిన ఉన్నతాధికారులు ఢాకాలో ఎనిమిది రోజుల పాటు పర్యటించనున్నారు. ఈ పర్యటనలో ఇరు దేశాలు కలిసి మిలిటరీ భాగస్వామ్యాన్ని మరింత విస్తరించుకోవాలనుకుంటున్నారని సమాచారం. ఇండియాకు చెందిన జాతీయ మీడియాలో వస్తున్న సమాచారం ప్రకారం టర్కీ డిఫెన్స్ ఇండస్ట్రీ ఏజెన్సీ లేదా ఎస్ఎస్బి చీఫ్ హలూక్ గోర్గన్ ఢాకాలో పర్యటించిన తాత్కాలిక ప్రభుత్వ చీఫ్ మహ్మద్ యూనుస్తో భేటీ కానున్నారు. ఆయనతో పాటు Bangladesh army chief general Waker uz జమాన్తో పాటు navy chief admiral M Nazmul Hasan, air force chief air chief marshal Hasan Mahmud ఖాన్తో పాటు హలూక్ గోర్గాన్ సమావేశం కానున్నారన్న వార్తలొస్తున్నాయి. ఇదిలా ఉండగా B I D A executive chairman Chowdhury Mahmud bin Harun ఇటీవలే తుర్కియాలో ఐదు రోజుల పాటు పర్యటించి వచ్చారు. విదేశీ వ్యవహారాల సలహాదారు మహ్మద్ తౌహీద్ హుస్సేన్ ఈ ఏడాది ఏప్రిల్లో తుర్కీలో పర్యటించి వచ్చారు. ఆయన తన పర్యటనలో అక్కడ జరిగిన ఒక మీటింగ్లో బంగ్లాదేశ్కు ఏరోస్పేస్ టెక్నాలజీలో నమ్మకమైన భాగస్వామి కావాలని నొక్కి చెప్పారు. తుర్కియా అయితే బాగుంటుందని భావిస్తున్నామని, ఏరోస్పేస్ టెక్నాలజీలో ఇరు దేశాలు ఒకరికొకరు సహకరించుకుంటే ఇరు దేశాలు లాభపడతాయని తోహిద్ హుస్సేన్ తుర్కియా ప్రభుత్వానికి సూచించారు. ఈ పర్యటనలో Hussain Turkish aerospace president C E O Mohammed డెమిరోలోతో Antalya diplomacy forum రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఇరు దేశాలు ఏరోస్పేస్ రంగంలో ఒకరికొకరు సహకరించుకోవాలని నిర్ణయించారు.
ఇక టర్కిష్ ఇంటెలిజెన్స్లో బంగ్లాదేశ్లోని ఇస్లామిస్టులకు సహాయ సహకారాలు అందిస్తోంది. మీడియాలో వస్తోన్న వార్తల ప్రకారం చూస్తే టర్కిష్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు బంగ్లాదేశ్కు చెందిన ఇస్లామిస్ట్ గ్రూపులను ఆర్థికంగా ఆదుకోవడమే కాకుండా లాజిస్టికల్గా సహాయ సహకారాలు అందిస్తున్నాయి. ముఖ్యంగా బంగ్లాదేశ్కు చెందిన రాడికల్ సంస్థ జమాతే ఇస్లామీ అన్ని విధాలా ఆదుకుంటోంది. ఇక్కడే ఇండియా జాతీయ భద్రతా ప్రమాదం పొంచి ఉంది. ఇక ఇండియాకు చెందిన ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారం తుర్కియా బంగ్లాదేశ్కు సైద్ధాంతిక పరంగానే కాకుండా ఆర్థికంగా ఆదుకుంటోంది. దీనికి ఉదాహరణ చెప్పుకోవాలంటే ఢాకాలోని మోగ్ బజార్లో ఉన్న జమాత్ కార్యాలయం మొత్తాన్ని పూర్తిగా రెనోవేషన్ చేయడానికి తుర్కిష్ ఇంటెలిజెన్స్ పూర్తి పెద్ద ఎత్తున ఆర్థిక సహాయం అందించింది. దీంతో పాటు రాడికల్ గ్రూపునకు మనోధైర్యం ఇవ్వడంతో పాటు అన్ని రకాలుగా ఆదుకుంటామని హామీ ఇచ్చినట్టు అయింది. ఇవన్నీ పక్కన పెడితే బంగ్లాదేశ్లో జరుగుతున్న తాజా పరిణామాలను గమనిస్తే బంగ్లాదేశ్కు చెందిన ఇస్లామిస్టు నాయకులు, విద్యార్థి నాయకులు షేక్ హసీనాను గద్దెదించడంలో కీలక పాత్ర పోషించిన సాదిక్ ఖయ్యాంలు ఇటీవల కాలంలో తుర్కియాకు పెద్ద ఎత్తున రాకపోకలు సాగిస్తున్నారు. వీరికి తుర్కియా అధికారులు రెడ్ కార్పెట్ స్వాగతం కూడా పలుకుతున్నారు. వీరంతా తుర్కష్ ఆయుధాల తయారీ ప్లాంట్లను సందర్శించి వస్తున్నారు. ఇంటెలిజెన్స్ వర్గాల సమాచారం ప్రకారం తుర్కియా బంగ్లాదేశ్కు మిలిటరీ పరంగా కావలసిన సహాయ సహకారాలు అందించడంతో పాటు ఆయుధాలను కూడా ఇచ్చి ఇండియాపై ఎగదోయాలని చూస్తోందన్న టాక్ మాత్రం బలంగా వినిపిస్తోంది. తాజా పరిణామాల నేపథ్యంలో ఇండియా సరిహద్దుల్లో ప్రధానంగా ఈశాన్య రాష్ట్రాల్లో వీరి కార్యకలాపాలు ఊపందుకునే అవకాశాలున్నాయి. కాగా గతంలో కూడా ఇండియా పలుమార్లు తుర్కియా ఇండియాలోని రాడికల్స్ను ప్రోత్సహిస్తోందని ఆరోపించింది. ముఖ్యంగా కేరళ, జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద కార్యక్రమాలకు ప్రోత్సహించింది. ఇక తాజా ఇంటెలిజెన్స్ వర్గాలకు అందిన సమాచారం ప్రకారం తుర్కీ, పాకిస్తాన్కు చెందిన ఐఎస్ఐ, బంగ్లాదేశ్కు చెందిన జమాతే ఇస్లామీలు కలిసి వ్యూహాత్మకంగా ఇండియాలో అల్లర్లు సృష్టించాలని చూస్తున్నాయి. దీనికి గాను ఇప్పటి నుంచే పెద్ద ఎత్తున నిధులు సేకరించడంతో పాటు ఆయుధాలు సమకూర్చుకుని బంగ్లాదేశ్ను అడ్డాగా చేసుకుని ఇండియాకు వ్యతిరేకంగా కుట్రలు పన్నాలనేది అసలు ప్లాన్గా చెబుతున్నారు. ఈ ముగ్గురు కలిసి ఇండియా అంతర్గత జాతీయ భద్రతను దెబ్బతీయాలని చూస్తున్నారనేది తాజాగా అందుతున్న సమాచారం. మరి వీరి కుట్రలను ఎలా భగ్నం చేస్తుందో వేచి చూడాల్సిందే.